వైష్ణోదేవి మాత ఆలయం జమ్మూలోని కట్రా నుంచి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో త్రికూట పర్వతంలో ఉంది. భారతదేశంలోని పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఇది పేరెన్నికగన్నది. ఈ ఆలయం నూట ఎనిమిది శక్తి పీఠాలలో ఒకటిగా పరిగణించబడింది. అమ్మను దర్శిస్తే అన్ని కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అక్టోబర్ నుండి జూన్ మధ్యలో భక్తులు ఎక్కువగా దర్శనానికి వస్తారు. మొదట భక్తులు బాన్ గంగాలో స్నానం చేస్తారు. తరువాత చరణ్ పాదుకాని దర్శించుకుంటారు. ఇది మాతా వైష్ణోదేవి తన పాదుకా చిహ్నాలను విడిచిన చోటు. చరణ్ పాదుకా నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో అర్ధకువారిని చేరవచ్చు. ఈ గుహ మాత తపస్సు చేసిన చోటు. అర్ధకువారి నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో వైష్ణోదేవి మందిరం ఉంది. మందిరంలో ఒక గుహలో మాతా వైష్ణోదేవి యొక్క స్వయంభూ మూడు మూర్తులు ఉంటాయి. దేవి మహంకాళి, మహాసరస్వతి మరియు మహాలక్ష్మి. ఈ మూడు పిండాల సమ్మిళిత రూపమే మాతా వైష్ణోదేవిగా పిలువబడుతోంది. చివరగా భైరవనాథ్ దర్శనంతో మాతా వైష్ణోదేవి దర్శనం సంపూర్ణమవుతుంది.